రైట్. మన కార్యక్రమంలోకి వెళ్ళబోయే ముందు మన థంబ్‌నెయిల్ చూపించడం మన ఆనవాయితీ. కాకపోతే థంబ్‌నెయిల్ ఇక్కడ మిస్ అయింది. బట్ నేను దాన్ని మళ్ళీ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఈ లోపల ఈరోజు మన టాపిక్‌కి సందర్భోచితంగా ఒక చిన్న ప్రజెంటేషన్ తయారు చేశాను నేను. మొదట ఆ ప్రజెంటేషన్ చూసిన తర్వాత సీసీ గారు ద్వారా ఆ థంబ్‌నెయిల్ డిస్ప్లే చేస్తూ ఆ కార్యక్రమంలోకి వెళ్దాము. నా ప్రజెంటేషన్ ఒక 10 to 15 minutes ఉంటుంది. అంతకంటే ఎక్కువ లేదు. ఒక్కసారి ఇది చాలా సందర్భోచితంగా ఉంటుంది. ఈరోజు మనం ముందు ముందు వెళ్ళబోయే టాపిక్‌కి. ఒక రకంగా ఇది జనరల్ నాలెడ్జ్ కూడా. ఎగ్జామ్స్‌లో ఇలా వస్తుంది. మన జలియన్వాలా బాగు, బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలించేప్పుడు జరిగినటువంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఎలా ఉండేవి అన్నది మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మనం ఒక నిమిషం ఉండండి. నేను ట్రై చేస్తాను ప్రజెంటేషన్ని షేర్ చేయడానికి. రైట్. సీసీ గారు కనపడుతుందా ప్రజెంటేషన్ స్లైడ్?
ఎస్ బ్రదర్, కనిపిస్తుంది.
రైట్. సో, ఈ ప్రజెంటేషన్ మీరు చదవచ్చు. ఈరోజు ఏం చేశానంటే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఇంగ్లీష్‌లో మరియు దాన్నే తెలుగులో కూడా అనువదించి పెట్టాను. సో, ఎండీ గారికి ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు ఈ ప్రజెంటేషన్ చెప్పేప్పుడు. తను అడిగినా గాని వెంటనే నేను తను రిఫర్ చేసుకోవచ్చు, లేకపోతే నేనైనా ఎవరికైనా గాని అనమాట. రెండిట్లో ప్రిపేర్ చేశాను. కొంచెం సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పేసి. So, the name of this presentation is the Rowlatt చట్టము లేదా the Rowlatt Act of 1919. ఈ రౌలట్ చట్టాన్ని ఈరోజు నేను మీకు ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే, నిన్న మనం మాట్లాడినటువంటి ప్రొఫెసర్ నాగేశ్వర గారు, ప్రొఫెసర్ రమేష్ గారు, సారీ అండి క్షమించాలి. ప్రొఫెసర్ రమేష్ గారు చెప్పినటువంటి ఆ వీడియో మిస్ అయింది కదా! ఈరోజు ఇంకొక వీడియోతో వచ్చారు సీసీ గారు. దానిలో ఈ ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న ఈ రౌలట్ యాక్ట్‌కి ఎలా కంపేర్ చేయొచ్చు అనేది మనం చూద్దాం ముందు ముందు వెళ్ళే కొంది. ఇది యాక్చువల్‌గా దీని సందర్భం ఏంటంటే, ఈ టైంలో భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక మలుపు అనమాట. ఏది? ఈ రౌలట్ యాక్ట్. లేదా అదర్ వే రౌండ్, మన భారత దేశంలో మన భారత ప్రజలందరూ కూడా స్వాతంత్ర పోరాటానికి మెల్లమెల్లగా అడుగులు వేస్తున్నారు ఆ టైంలో. అంటే అంతకుముందు ఎన్నోసార్లు చేశారు గానీ, ఇక నిజంగా ఈ టైంలో అయితే చాలా గట్టి ప్రయత్నమే చేశారని చెప్పొచ్చు. దాన్ని అణిచివేయటం కోసం ఈ రౌలట్ చట్టాన్ని తీసుకొచ్చారు. లేదా ఇంకొక భాషలో ఏంటంటే, రౌలట్ చట్టం తర్వాత మన వాళ్ళు ఇంకా బాగా ఆ స్వాతంత్ర సమర పోరాటాన్ని ఉధృతం చేశారని చెప్పొచ్చనమాట. రైట్. మనం ముందు ముందు స్లైడ్‌లోకెళ్ళి అసలు ఏంటి ఈ చట్టం ఏంటి అన్నది మనం పరిశీలిద్దాం. రైట్. సో, ఇక్కడ నేను చెప్పినట్లు ఇంగ్లీష్‌లో మరియు తెలుగులో కూడా మీకు ఇవ్వటమైంది. The Rowlatt చట్టం నేపథ్యం, the background of the Rowlatt Act. మొదట ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో జాతీయవాద భావాలు పెరిగాయి. So, after the First World War మన ఇండియాలో ఇటువంటి జాతీయవాదం అంటే మనమంతా ఇండియన్స్, మన ల్యాండ్ మనకు కావాలి, మన రూల్స్ మనకు కావాలి, ఇటువంటి భావాలు బాగా పెరిగిపోయాయన్నమాట మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత.
దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు కూడా, ఎందుకంటే ఆ వార్‌లో పాల్గొన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ యొక్క తిరుగుబాటు చూసి బ్రిటిష్ పాలకులు తిరుగుబాటును భయంతో ఉన్నారు. అంటే మన వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. ఇక ఈ లా అండ్ ఆర్డర్ మన కంట్రోల్ నుంచి ఉండదు. మన చేతిలోంచి జారిపోతుందేమో అన్న భయంతో ఉన్నారన్నమాట బ్రిటిష్ పాలకులు. ఆ టైంలో 1918లో న్యాయమూర్తి సిడ్నీ రౌలెట్. సో, ఈ రౌలట్ యాక్ట్ అంటే ఇది ఒక పర్సన్ పేరనమాట. So, his name full name is Sidney Rowlatt. నేతృత్వంలో రౌలెట్ కమిటీ ఫార్మ్ అయింది. సో, చెప్పాను కదా! మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో స్వాతంత్ర కాంక్ష భావాలు బాగా పెరిగాయి. సో, ఇది చూసినటువంటి బ్రిటిష్ పాలకులు తిరుగుబాటు ఏమైనా జరుగుతుందేమో అన్న భయంతో ఉన్నారు. ఈ తిరుగుబాటు రాకముందే ఎలా అణిచివేయాలో అన్న ఉద్దేశంతోటి సిడ్నీ రౌలట్ అనే ఒక న్యాయమూర్తి నేతృత్వంలో ఒక కమిటీ వేశారన్నమాట. ఇప్పుడు అంటుంటాం కదా మనం శ్రీకృష్ణ కమిటీ అని, తర్వాత మొన్న ఈ మధ్య ఆయన ఎవరో నారాయణ కమిటీ అని ఏవో ఉన్నాయి కదా కమిటీలు. అలాగే ఆ టైంలో కూడా ఈ సిడ్నీ రౌలట్ నేతృత్వంలో ఒక కమిటీ వేశామన్నమాట. ఈ కమిటీ ఉద్దేశం ఏంటయ్యా అంటే ఈ విప్లవాత్మక కార్యకలాపాలను అణిచివేయడం అన్నమాట. సో, ఏదైతే ఇటువంటి మూవ్‌మెంట్స్ ఉన్నాయో ఈ ఫ్రీడమ్ మూవ్‌మెంట్ కానీ, ఇంకోటి కానీ వీటన్నిటిని కూడా అణిచివేయాలనే ఉద్దేశంతోటి ఈ యొక్క కమిటీని ఫార్మ్ చేశారు. Key provisions of this Rowlatt Act. Rowlatt చట్టం యొక్క ముఖ్య నిబంధనలు. అసలు ఏంటి ఈ రౌలట్ చట్టం ఏంటి? దీనివల్ల అసలు ఎలా ఉంటుంది ఈ చట్టం అంటే, ఈ చట్టం ద్వారా వారెంట్ లేకుండా కూడా అరెస్ట్ చేయొచ్చనమాట. అంటే జనరల్‌గా మనం ఏమన్నా తప్పు చేస్తే దానికి వాళ్ళు ఒక అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారు. ఆ వారెంట్‌తోనే వాళ్ళని అరెస్ట్ చేయాలి జనరల్‌గా. ఇప్పటికి కూడా. కానీ ఇప్పుడు అది జరగట్లేదు కొన్ని కొన్ని సందర్భాల్లో. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ రౌలెట్ చట్టం ప్రకారం పోలీస్ అధికారులకి వారెంట్ లేకుండానే ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చనమాట. తర్వాత జ్యూరీ లేకుండా విచారణ. అంటే ఒక జడ్జి అనే అతనే లేకుండా విచారణ జరపొచ్చనమాట. అంటే జనరల్‌గా మనకి వాద ప్రతివాదాలకు ఒక న్యాయమూర్తి ఉంటాడు. లేదా న్యాయవాదులు ఉంటారు అటు ఇటు. న్యాయమూర్తి ఉంటాడు. రెండు వైపులు విని ఏది న్యాయము, ఏది అన్యాయము అన్న కోణంలోని వాళ్ళు ఆలోచించి దానికి తగ్గట్టు తీర్పిస్తారు. అది మనకు తెలిసిందే. కానీ ఈ చట్టం ప్రకారం జ్యూరీ అనే అతని అవసరం లేకుండానే విచారణ జరుపుతారన్నమాట. అంటే వాళ్ళ ఇష్టం. తర్వాత ఇంకొకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యూరీ లేకుండా విచారణ జరుపుతారు. ఆ విచారణ అనేదే లేకుండా ఒక్కొక్కసారి 2 సంవత్సరాలుగా నిర్బంధించొచ్చనమాట. అర్థమవుతుందా? So, first of all jury ఉండడు. అంటే ఆ జడ్జి అనేది అతను ఉండడు, న్యాయమూర్తి. తర్వాత ఎటువంటి విచారణ లేకుండా కూడా 2 ఇయర్స్ వాళ్ళని నిర్బంధించొచ్చనమాట ఎవరినైనా గాని. నెక్స్ట్ పత్రికలపై ఆంక్షలు. Press restrictions. So, ఏది పడితే అది పత్రికలు రాయటానికి వీల్లేదు. ఇప్పుడు గాని మన యూట్యూబ్ ఛానెల్‌లో మన ఇష్టం, మనకు ఫ్రీడమ్ ఉంది అనుకుంటాము కొన్ని కొన్ని సార్లు. బట్ ఫ్రీడమ్ అనేది ఈ లాలోనే ఉంటుంది కానీ నిజ జీవితంలో ఉండదు. చాలామంది గొంతులు నొక్కేయటానికి ప్రయత్నిస్తుంటారు. ఈ గవర్నమెంట్‌లో ఉన్నటువంటి ప్రముఖులు. వారి బండారం ఎక్కడ బయటపడుతుందని. సో, అప్పుడు ఈ పత్రికలపై ఆంక్షలేస్తారన్నమాట. సరే, ఇప్పుడైతే అఫీషియల్‌గా లేదు. అన్‌అఫీషియల్ నడుస్తుంది. అప్పుడు అఫీషియల్‌గానే ఈ ప్రెస్ రిస్ట్రిక్షన్స్ పెట్టారన్నమాట. తర్వాత denial of this habeas corpus హక్కు రద్దు. ఈ పేరు ఎప్పుడైనా విన్నారా సీసీ గారు మీరు? హాబియస్ కార్పస్ అన్న పేరు ఈ మధ్య ఒక సినిమాలో వచ్చినట్లు నాకు గుర్తు. 'జై భీమ్' అనుకుంటా.
విన్నాను. విన్నాను. Jai Bhim మూవీలో ఆ కార్పస్ ఆ చట్టం కింద మాట్లాడతారు.
మరి నీకేమైనా ఐడియా ఉంటే జస్ట్ నేను anyway I will explain next స్లైడ్స్‌లో. కొంచెం ఒక హింట్ ఇస్తే, అంటే ఆ సినిమా గురించి నాకు పెద్దగా ఐడియా లేదు. సినిమాలో ఏమైనా జరిగిందో కలెక్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి ప్రేక్షకులకు వివరించడానికి.
నేను చెప్తానన్న. I will try my level best. If not, maybe ఆ Jai Bhim సినిమా చూసిన వాళ్ళు మేబీ ఎండి గారు, చిరంజీవి గారు అన్న తర్వాత నేను మిస్ చేస్తే చెప్పండి. ఏం లేదన్న, ఆ హెబియస్ కార్పస్, హెబియస్ మీరు చెప్పిన మీరు మళ్ళీ నేమ్ చేయండి దాన్ని, కార్పస్.
కార్పస్. ఆ! యాహ్!
దాని కింద ఒక పిటిషన్ అతను ఫైల్ చేస్తాడు. అంటే ఒక వ్యక్తిని వాళ్ళు లైక్ వాళ్ళు కనబడట్లేదు, ఆచూకీ దొరకట్లేదని ఒక విక్టిమ్, ఇంకా చెప్పాలంటే వాళ్ళు దళిత్ విక్టిమ్ అనమాట. ఆ దళిత్ విక్టిమ్ ని ఆచూకీ దొరకట్లేదు అనే కేసుని ఎవ్వరు తీసుకుంటా ఉండరనమాట. ఈవెన్ స్టేషన్స్ లో కూడా, పోలీస్ స్టేషన్ లో తీసుకోకపోతే వీళ్ళు ఒక లాయర్ ద్వారా డైరెక్ట్ గా ఈ ఈ ఈ చట్టాన్ని వాడి డైరెక్ట్ గానే కేసు కోర్టులోకి వెళ్తుంది, పోలీస్ స్టేషన్స్ లో కాకుండానే. అప్పుడు ఆ కోర్టు వాళ్ళు పోలీస్ అంటే మన జ్యుడిషియరీ సిస్టము మన ఈ పోలీసులకి మీరు కేసుని తీసుకోవాలి, ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అని ఇన్స్ట్రక్ట్ చేస్తారనమాట. సో ఇలా మొదలవుతుంది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళు కింద పైన మడి అంటే I mean అబద్ధాలని క్రియేట్ చేయటం అని, ఏదో లేనిపోయిన డేటా క్రియేట్ చేసి తప్పు చేయాలనుకున్న విషయాలు మొత్తం కూడా వన్ బై వన్ బయటకు వస్తాయి. సో ఈ నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మీరు చెప్పిన ఈ స్పెషల్ యాక్ట్ are చట్టము, ఆ ఫెసిలిటీ ఏదైతే ఉందో అది డైరెక్ట్ గా జ్యుడిషియరీకి వెళ్ళి మీరు ఒక సామాన్యుడు కూడా ఒక కేసుని ఎఫ్ఐఆర్ లేకుండా కూడా నమోదు చేయొచ్చు, లేదా జ్యుడిషియరీ నోటీస్ కి తీసుకువెళ్ళొచ్చు. ఆ రైట్ దానికి ఉందని తెలుస్తుంది మాకు, అంతే.
మీట్లో ఉన్నారు సీఎం గారు.
ఆ! రైట్. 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 ఈ లోపల మన మధ్యకి ప్రకాష్ గారొచ్చారు. పాస్టర్ ప్రకాష్ గారు, పీపీ గారొచ్చారు. పీపీ గారు ఒకసారి అందరికి విష్ చేయండి. హలో చెప్పండి.
ప్రకాష్ గారు మీరే.
మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ప్యానెల్ సభ్యులకు, వ్యూవర్స్ అందరికీ వందనాలండి.
Right brother, will continue our presentation. తర్వాత మాట్లాడదాం మళ్ళా. Okay. So this habeas corpus అంటే ఏంటి అన్న చూద్దాం ఇప్పుడు. చాలా ఇంపార్టెంట్, మొన్న మూవీలో కూడా వచ్చింది. సో తెలుసుకోవటం చాలా రైట్. This habeas corpus అంటే ఇది ఒక లాటిన్ వర్డ్. హేబియస్ కార్పస్ ఒక లాటిన్ పదము. దాని అర్థం ఏంటంటే శరీరాన్ని కోర్టు ముందు హాజరుపరచు. You shall have the body in front of the court. అంటే ఏంటి, ఒక్కొక్కసారి పోలీసులు మేము అరెస్ట్ చేశాము అన్నట్లుగా చెప్తుంటారు. కానీ మనం వెళ్ళి అంటే చూపించరు మనకి, ఎవరు ఎక్కడ పెట్టారో ఏంటో. మొన్న ఈ మధ్య కూడా అజయ్ బాబుని అరెస్ట్ అని చెప్పేసి ఈ పోలీస్ స్టేషన్ అని ఆ పోలీస్ స్టేషన్ అని తిప్పారు. కానీ వాళ్ళకు కూడా ఎక్కడ కూడా తను ఎక్కడున్నా చెప్పలేదన్నమాట. సో అది ఉండకూడదు అనమాట. మనం పోయి పోలీస్ స్టేషన్ అది కోర్టులో కంప్లైంట్ చేస్తే court can order to the police where they have to bring the person in front of the court అనమాట. అంటే ఆ కార్పస్ అంటే యాక్చువల్ బాడీ, ఇది లాటిన్ వర్డ్ అని చెప్పాను కదా. ఈ బాడీని కోర్టు ముందు ఖచ్చితంగా ఉంచాలి, తీసుకురావాలన్నమాట. That is very important. వీళ్ళు కానీ ఏమైనా మిస్యూజ్ చేసి ఎక్కడో దాచేసి ఏదో వాళ్ళ పర్సనల్గా ఇబ్బంది పెడదామంటే కుదరదనమాట. సో ఈ పాయింట్ మీదనే యాక్చువల్ జై భీమ్లో సినిమా తీశారు. మీరు చూడకపోతే మళ్ళీ ఇంకోసారి చూడండి, చాలా మంచి మూవీ అది. తర్వాత దీని ఉద్దేశం ఏంటంటే అక్రమ నిర్బంధాన్ని నివారించడం అనమాట. అంటే అంతకుముందు ఎట్లా ఉండేదంటే ఒకవేళ అరెస్ట్ చేస్తే దానికి తగ్గట్టు ఎఫ్ఐఆర్ చేయాలి, అన్ని రకాల ప్రొసీజర్స్ తర్వాత వితిన్ సమ్ టైమ్ 24 hours అనుకుంటాను నాకు తెలిసి కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేయాలన్నమాట. ఆ కోర్ట్ will decide whether అతన్ని కస్టడీలోకి పంపించాలా, లేదా బెయిల్ ఇవ్వాలా, లేదా ఇంకోటి కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ అటువంటి వాటి కోసం ఇది ఉపయోగపడుతుంది అనమాట, హేబియస్ కార్పస్. తర్వాత ఇది మన కరెంట్ భారత రాజ్యాంగం ఉంది కదా, ఆర్టికల్ 32 మరియు 226లో పొందుపరిచారు ఈ హేబియస్ కార్పస్ గురించి. తర్వాత ఇది ఆర్టికల్ 21కి లింక్ చేయబడింది అనమాట. ఆర్టికల్ 21 ఏం చెప్తుందంటే ప్రతి వ్యక్తికి కూడా జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ ఉందన్నమాట. అంటే ఎట్లా పడితే అట్లా పట్టుకెళ్ళి లోపల అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు చేయటానికి కుదరదన్నమాట. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంటుంది. ఏమన్నా అతను చేసిన తప్పేదైనా ఉంటే కోర్టులోనే తేల్చాలి, అంతేగాని ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత తీర్పులు ఇవ్వకూడదు. ఇది బేసిక్ యాక్చువల్గా what is habeas corpus అంటే.
సో మనం నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే ఒక ఎగ్జాంపుల్ ఇందులో నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. Habeas corpus example. ఒక వ్యక్తిని పోలీసులు లేదా మరే ఇతర ఏజెన్సీ కోర్టు ఉత్తర్వు లేకుండా అరెస్ట్ చేసి 45 గంటలకు పైన నిర్బంధిస్తే ఆ వ్యక్తి లేదా అతని కుటుంబం హేబియస్ కార్పస్ పిటిషన్ని కోర్టులో దాఖలు చేయవచ్చు. కోర్టు ఆ వ్యక్తిని తన ముందు హాజరుపరచమని ఆదేశిస్తుంది. See, this is the totally ఆ సారాంశం, ఆ ఎసెన్స్. ఏంటి? ఒక వ్యక్తిని పోలీసులు లేదా మరి ఏ ఇతర ఏజెన్సీస్ అంటే ఉన్నాయి కదా, సిబిఐ అది సిఐడి ఉన్నాయి కదా, కోర్టు ఉత్తర్వు లేకుండా అరెస్ట్ చేసి 48 గంటల పైగా నిర్బంధిస్తే అది చాలా తప్పనమాట. ఆ వ్యక్తిని లేదా అతని కుటుంబం హేబియస్ కార్పస్ పిటిషన్ వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆ వ్యక్తిని కోర్టు ముందు ఖచ్చితంగా తీసుకొచ్చి చూపించాలి. That is the main thing behind this habeas corpus. తర్వాత మళ్ళీ మనం బ్యాక్ వచ్చేద్దాం. మనం ఏది రౌలట్ చట్టం చెప్పాను కదా, అది మరి మర్చిపోయినట్టున్నారు. రౌలట్ చట్టంలో ఒకానొక పాయింట్ ఈ హేబియస్ కార్పస్. ఈ హేబియస్ కార్పస్ గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే మొన్న ఈ మధ్య జై భీములు కూడా దాని గురించి ఆ పాయింట్ మీదనే యాక్చువల్ సినిమాని తీశారు. బట్ ఎనీవే అది చాలా ఇంపార్టెంట్ మనకు కూడా తెలుసుకోవటానికి. నెక్స్ట్ సో మనం మళ్ళీ బ్యాక్ వస్తే ఈ రౌలట్ యాక్ట్లో ఆ టైంలో ఏం చెప్పాను మనం? సో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వాతంత్ర స్వాతంత్ర పోరాటానికి రగిలిపోతున్నారు. అది గమనించినటువంటి బ్రిటిష్ పాలకులు వీళ్ళని అణిచివేయాలని చెప్పేసి రౌలట్ యాక్ట్ తీసుకొచ్చారు. ఆ రౌలట్ యాక్ట్లో కొన్ని కొన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఆ డిస్కస్ చేస్తున్న పాయింట్లో హేబియస్ కార్పస్ కూడా ఒకటి. దాంతో మళ్ళీ కంటిన్యూ చేస్తాం ఇక్కడ. సో అప్పుడు ఏమైందంటే ఈ యాక్ట్ ఎప్పుడైతే తీసుకొచ్చారో దానికి ఇండియా ఎలా రెస్పాండ్ అయిందంటే ఇంతకు ముందు కంటే కూడా బాగా గట్టిగా దేశవ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి అన్నమాట. సో వాళ్ళు ఏమనుకున్నారు, దీనివల్ల అణిచివేయాలనుకున్నారు. కానీ అణిచివేతకు బదులు ఇంకా ఎక్కువైపోయినాయి ఆ నిరసనలు. మహాత్మా గాంధీ నేతృత్వంలో రౌలెట్ సత్యాగ్రహం ప్రారంభం. సో మహాత్మా గాంధీ గారు మీకు గుర్తే ఉంటుంది. అది ఇది అంటే ప్రతి దానికి ఆయన ఒక సత్యాగ్రహం అని లేదా నిరాహార దీక్ష అని ఇవన్నీ చేస్తుంటారు కదా. సో దీనికి కూడా తన వంతుగా తన స్టైల్లో ఈ రౌలట్ సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. ఇక మిగతా ప్రజలందరూ కూడా సమ్మెలు, ర్యాలీలు, విధేయత విరమణ, విధేయత అంటే ఇవి. సో మొన్న మన తెలంగాణ మూవ్మెంట్లో చూసాం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక జేఏసీగా ఫామ్ అయిపోయి ఈ రోడ్ల మీద కూర్చొని వంటలు వండుకోవటం, వంట వార్పని అది ఇది చేశారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను ఈజీగా అర్థమవుతుంది. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమ్మెలు, ర్యాలీలు, నిరసనలు చేశారు. ఒక్క నిమిషం అందరూ మ్యూట్లో ఉండండి. రైట్. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, ఆ టైంలో హిందూ, ముస్లింలు గట్టిగా ఐకమత్యంగా ఉన్నారన్నమాట. అయ్యారు. ఎందుకు? విడిపోయి ఉంటే మనం సాధించేది ఏం లేదని తెలుసుకున్నారప్పుడు. ఆ హిందువులు, ముస్లింలు స్వాతంత్ర పోరాటానికి, అదే ఇండిపెండెన్స్‌కి ముందు ఈ యొక్క రౌలట్ యాక్ట్ ఆ టైంలో ఎడ్యుకేషన్ టైంలో కూడా వాళ్ళు కలిసి ఐక్యంగా పోరాడారు. మనం స్వాతంత్రం వచ్చింది కలిసి ఐక్యంగా పోరాటం వల్లనే. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇది వెరీ ఇంపార్టెంట్. కలిసి ఐక్యంగా పోరాడితేనే మనకి స్వాతంత్రం వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా మనం కలిసి ఐక్యంగా పోరాడితేనే ఏదైనా సాధిస్తాం. ఇది నేను ముందు నుంచి చెప్తున్నాను. మీకు కూడా తెలుసు. వింటారు, ఇలా వదిలేస్తారు. విని దయచేసి అలా వదిలేయకండి. దీని గురించి కొంచెం ఆలోచించండి. కలిసి కలిసి ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. రైట్. సో, ఆ టైంలోనే మనకి చాలా ఇంపార్టెంట్ జలియన్ వాలా బాగ్ మీకు గుర్తుండే ఉంటుంది. మనం పుస్తకాలు చదువుకున్నాం చిన్నప్పుడు. తర్వాత ఇది చాలా బిగ్ ఇన్సిడెంట్, అన్‌ఫార్చునేట్ ఇన్సిడెంట్. చాలా విషాదకర, దురదృష్టకరమైనటువంటి సంఘటన అనమాట జలియన్ వాలా బాగ్. ఇది ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్ 13, 1999. అదే ఈ రౌలట్ యాక్ట్ వచ్చిన తర్వాతనే మన భారతీయ పౌరులందరూ కూడా చాలా ఉద్వేగానికి చాలా లోనయ్యి మీటింగ్స్ పెట్టడం, లేదా అప్పుడున్నటువంటి ఆ బ్రిటిష్ గవర్నమెంట్ మీద తిరుగుబాటు చేయటం ఇవన్నీ చేస్తున్నారు. ఆ రోజు ఏప్రిల్ 13, 1919 అమృత్సర్‌లో శాంతియుత ప్రదర్శన చేశారు. జనరల్ డయ్యర్ మీరు గుర్తుండే ఉంటారు. చాలా ఫేమస్ వ్యక్తి అయిన మన హిస్టరీలో జనరల్ డయ్యర్ ఆ శాంతియుత ప్రదర్శనని ఆపేయటానికి జలియన్ వాలాబాగ్‌లో కాల్పులకి ఆదేశించాడనమాట. అది ఆ జలియన్ వాలాబాగ్ గురించి మీకు అందరికి తెలిసే ఉంటుంది. అది బయటకు వెళ్ళటానికి కూడా ఎక్కడ కూడా డోర్ ఉండదు. ఏదో ఒకటో ఒక ద్వారం ఉంది. ఆ ద్వారాన్ని కూడా వీళ్ళు ఆక్యుపై చేసేసి ఇష్టం వచ్చినట్లు విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఆ దురదృష్ట సంఘటనలో కనీసం 300 మంది పైగా చనిపోయారు. 1000 మందికి పైగా క్షతగాత్రులు అంటారు కదా! గాయాలయ్యాయంట కదా! అయ్యాయన్నమాట. ఇక అది చూసిన తర్వాత దేశవ్యాప్తంగా ఆందోళన, జాతీయ ఖండనలు జరిగాయి. సో, ఇదంతా కూడా ఇవన్నీ పునాది మనకి స్వాతంత్రం రావటానికి ఇవన్నీ కూడా ఇన్సిడెంట్స్. తర్వాత so, this the last slide అండి. దీంతో అయిపోతుంది. ఇక అప్పుడు ఈ చట్ట ప్రభావం ఏమైందంటే, బ్రిటిష్ పాలనపై భారతీయుల విశ్వాసం పోయింది. అంటే అంతకుముందు నిజంగానే ఈ బ్రిటిష్ వాళ్ళు ఏదో డెమోక్రటికల్‌గా న్యాయంగానే ఉన్నారు అనుకున్నది కాస్త ఈ యొక్క నిరంకుశం, అంటే ఇది ఒక ప్రెసిడెన్షియల్ లా లాంటిదన్నమాట ఇక. సో, ఈ నిరంకుశత్వంగా మారిపోయింది ఈ రౌలట్ చట్టం వల్ల. దాంతో బ్రిటిష్ పాలనపై భారతీయుల విశ్వాసం పోయింది. ఒక మోస్తరు జాతివాదం నుండి ఉగ్ర పోరాటవాద దిశగా మార్పు చెందారు. అంటే అంతకుముందాకా ఏదో చేయాలి అని చిన్న చిన్నగా మొదలైంది కాస్త చాలా పెను తుఫాన్‌గా మారిపోయిందనమాట.
అదే ఒక మోస్తరు జాతీయవాదం నుండి ఉగ్ర పోరాటవాదంగా దిశగా మారింది. తర్వాత సంపూర్ణ స్వాతంత్ర ఉద్యమానికి ఉత్ప్రేరకం, కెటలిస్ట్ అయిందనమాట. That is the foundation for that getting this స్వాతంత్ర సమర పోరాటం. దాని తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమాలు జరిగాయన్నమాట. 1920లో మీకు తెలిసే ఉంటుంది. నాన్ కోఆపరేషన్ మూవ్‌మెంట్ అంటే సహాయ నిరాకరణ ఉద్యమం. అంటే మనం ఏది కూడా సహాయం చేయము, దేనికి కూడా ఈ ఉప్పు సత్యాగ్రహం అని ఇటువంటి ఎన్నో సత్యాగ్రహ, సత్య ఆగ్రహం అంటే నిజమైనటువంటి ఆగ్రహం అన్నట్లు, సత్యాగ్రహం అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా మన అప్పట్లో ఉన్నటువంటి నాయకులైనటువంటి మహాత్మా గాంధీ గాని వీళ్ళ ఆధ్వర్యంలో జరిగాయి. Thank you అండి. సో, ఇంతటితో నా ప్రజెంటేషన్ ముగిస్తున్నాను. నేను మళ్ళా బ్యాక్కెళ్ళి సీసీ గారితో మాట్లాడతాను.